అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇంకా ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో త్వరగా వెళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. మేము ఇచ్చే ప్రతి ఒక్క లేటెస్ట్ అప్డేట్ అయితే మీకు నోటిఫికేషన్ జరుగుతుంది. తెలంగాణ రైతులు ఎవరైతున్నారో మీ అందరికీ శుభవార్త అయితే వచ్చిందనమాట. రైతుల ఖాతాల్లో డబ్బులు అయితే జమ అవ్వడం అయితే జరిగిందనమాట. డబ్బులు పడని వారు అందరికీ కూడా డబ్బులు అయితే పడ్డాయన్నమాట. అందరూ ఒకసారి మీ యొక్క ఖాతాలు అయితే చెక్ చేసుకోండి. ప్రతి ఒక్కరి ఖాతాల్లో డబ్బులు అయితే జమ చేయడం అయితే జరిగింది. మనకి నిన్నటితోటి కూడా అరెకరం ఉన్న వాళ్ళకి మొత్తం క్లియర్ అయితే అయిపోయాయి. ఎకరం ఉన్న వాళ్ళకి కూడా నిన్నటి నుంచి డబ్బులు అయితే వస్తూనే ఉన్నాయి. ఈ రోజు కూడా 2 ఎకరాలు ఎకరం ఉన్న రైతులకు కూడా డబ్బులు అయితే వచ్చేసాయి అనమాట. 3 ఎకరాలు ఉన్న కొంతమంది రైతులకు కూడా డబ్బులు అయితే పడ్డాయి. అలానే మీరు ఏం చేస్తారంటే మీ పేరు మీద ఎన్ని ఎకరాలు ఉంది, మీకు వచ్చినాయా రాలేదని చెప్పి ఖచ్చితంగా ఈ వీడియో కింద కామెంట్ చేయండి. దీన్ని బట్టి కూడా మనం తెలుసుకోవచ్చు ఎంతమంది రైతులకు ఇంకా రావాల్సింది ఉంది అని చెప్పి కూడా మనందరికీ ఒక క్లారిటీ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది అనమాట. ఓకే, ముందుగా మనం ఇక్కడ చూసుకున్నట్లయితే డబ్బులు అనేది ఎవరెవరికి ఇంకా రాలేదు, అలానే ఎవరికైతే రాని వాళ్ళకి ఎప్పుడు వస్తాయి, ఇంకా పడ్డ వాళ్ళకైతే ఇంకా వాళ్ళకి పడాల్సిన డబ్బులు ఏమైనా ఉన్నాయా, వీటన్నిటి గురించి మనం అయితే తెలుసుకుందాం అనమాట. ఓకే, ముందుగా వచ్చేసి మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి సోమవారం నుంచి ఎవరైతే రైతులు ఉన్నారో, ఇంక పడని రైతులు ఉన్నారో, సోమవారం నుంచి మనకైతే రైతుబంధు అయితే ఇంకా తొందర అంటే అంత తొందర అయితే మనకైతే మనీ అయితే వస్తున్నాయి అనమాట. ఇప్పటికే లేట్ అయిందని చెప్పేసి మనకి రైతు బంధుని సోమవారం నుంచి ఎక్కువ మంది రైతుల ఖాతాల్లో జమ చేయాలని చెప్పి మనకైతే ప్రభుత్వం అయితే ఆల్రెడీ చెప్తూనే ఉందన్నమాట. ఇంకా రైతులకి ఎవరికైనా రాకపోతే మాత్రం ఈరోజు ఆదివారం వెయిట్ చేయండి. రేపు సోమవారం ఉదయం 11 గంటలకి మీ అందరికీ రైతుల ఖాతాల్లో అయితే డబ్బులు అయితే జమ అవుతాయన్నమాట. ఒకవేళ రేపు పడకపోతే మాత్రం ఖచ్చితంగా మనం చూద్దాం, రేపు ఈవినింగ్ లోపు ప్రతి ఒక్క రైతుల ఖాతాల్లో డబ్బులు అయితే ఉంటాయి. అందరైతే వెయిట్ చేయండి. డబ్బులు అందరికీ రాగానే మనకు మెసేజెస్ కూడా అయితే వస్తాయి. ఇంకా మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా సరే ఖచ్చితంగా ఈ వీడియో కింద కామెంట్ చేయండి. అలానే ఈ వీడియోని అయితే అందరికైతే షేర్ చేయండి. Thanks for watching. Thank you guys. జై హింద్.